హలో ఫ్రెండ్స్, ఇంట్లోనే హైజీనిక్గా fast food style tasty egg fried rice ఎలా చేయాలో చూసేయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఈ స్టైల్లో చేస్తే మాత్రం plate ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా అయితే తింటారు. ఈవినింగ్ టైం మన ఇంట్లో ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసుకున్న చాలా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టేసుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. సో నేనైతే నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నాను. మీ దగ్గర ఐరన్ కడాయి ఉన్న దానిలో అయినా చేసుకోవచ్చు. సో నేను ఇంకా 3 ఎగ్స్ అయితే తీసుకున్నాను. 3 ఎగ్స్ అయితే ఇంకా ఇలా బ్రేక్ చేసి 3 ఎగ్స్ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎగ్స్ కూడా బాగా అయితే ఫ్రై అవుతాయి. సో ఇలా స్మాల్ పీసెస్ లాగా ఉంటే చాలా బాగుంటుంది.
ఎగ్స్ మీడియం పీసెస్
సో మరీ చిన్నగా ఉంటే ఏంటంటే మనకి అంత టేస్ట్ అయితే బాగోదు కదా, మరీ చిన్న చిన్నగా తగులుతూ ఉంటాయి కదా. సో ఇంకా ఇది ఇలా ఫ్రై అవుతున్నప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా కొంచెం స్పైసీనెస్కి సరిపడినంత కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేనైతే 1.5 టీ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను. సో ఈ విధంగా అయితే ఇంకా అన్నీ మిక్స్ అయ్యే విధంగా అయితే ఇలా అయితే కలుపుకోవాలన్నమాట. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడు 1.5 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకున్న క్లిప్ అయితే మిస్ అయింది. సో ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం రైస్ ఉడికించుకున్న రైస్ కూడా యాడ్ చేసుకొని ఫ్లేమ్ వచ్చేసి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని రైస్ బాగా ఫ్రై చేసుకోవాలి. మనం రైస్ ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఫ్రైడ్ రైస్ టేస్ట్ అయితే మాత్రం అంత బాగుంటుంది. సో నేనైతే ఇంకా నైట్ రైస్ మిగిలిపోతే ఆ రైస్తో అయితే ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా ఉంటుందిలే అని చెప్పేసి ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను.
చేస్తున్నాను.
మీరు కనుక వేడి అన్నంతో అయినా చేసుకోవచ్చు. వేడి అన్నం ఏంటంటే బాగా చల్లారిన తర్వాత మనం ఫ్రైడ్ రైస్ చేసుకుంటే రైస్ చాలా పొడి పొడిగా ఉంటుంది, ముద్ద కాకుండా ఉంటుంది. సో ఇంకా బాగా ఇలా రైస్ ఫ్రై అయిన తర్వాత 1 స్పూన్ సోయా సాస్ యాడ్ చేసుకోవాలి. అండ్ 1 స్పూన్ వచ్చేసి వెనిగర్ కూడా యాడ్ చేసుకుంటే సేమ్ మనకి ఫాస్ట్ ఫుడ్ స్టైల్ టేస్ట్ అయితే వస్తుంది. సో ఈ రైస్ అయితే మాత్రం బాగా ఫ్రై చేసుకోవాలి. రైస్ ఎంత బాగా ఫ్రై అయితే హై ఫ్లేమ్లో అంత టేస్ట్ అయితే బాగుంటుంది ఫ్రైడ్ రైస్కి. ఇంకా లాస్ట్లో వచ్చేసి ఇంకా కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే fast food style egg fried rice అయితే రెడీ అయిపోతుంది. ఇంకా మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ కూడా ఉంటే స్ప్రింగ్ ఆనియన్స్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అయితే మాత్రం ఇంకా చెప్పనవసరం లేదు. ప్లేట్ మాత్రం ఖచ్చితంగా ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. సో చూశారు కదా, చాలా అంటే వేలో టేస్టీ ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇంట్లోనే ఇలా చేసేసుకోవచ్చు.
చాలా సింపుల్.
సో పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా అయితే తింటారు. సో నేనైతే మాత్రం ఫుడ్ అయితే వేస్ట్ అయితే చేయను, మీరు కూడా ఫుడ్ అయితే వేస్ట్ చేయకండి. సో ఎంత మనం సంపాదించుకున్న ఫుడ్ కోసమే కదా. సో నేనైతే ఫుడ్ అయితే వేస్ట్ చేయను. ఈ విధంగా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేసేస్తాను. Please subscribe our channel.